చరిత్ర తెలియదు, చరిత్ర తెలుసుకోవడానికి కూడా ప్రయత్నం చేయరు. అది కూడా అంటే నాయకులు ఎవరన్నా అన్నారా, వాట్సాప్ యూనివర్సిటీలేనా అంటారా?
నాయకులే అంటున్నారు. మోడీ వచ్చినప్పుడే అణ్వాయుధాలు వచ్చినాయి పాకిస్తాన్, పెద్ద పెద్దలు కూడా అన్నారు.
ఎవరన్నారు ఆయన? కాదు, ఏ స్థాయి లీడర్ అన్నాడు ఆయన? పెద్ద పెద్దలు కూడా అన్నారు. అంటే ఇక ఎంత అజ్ఞానంలోనే తెలుస్తుంది. పోఖ్రాన్ అనేదాన్ని ఒక్కసారి చూడమని వెనకటికి పోయి ఇందిరాగాంధీ అణు ఆయుధాల కొరకు అణుదేశంగా భారతదేశాన్ని ఉంచడానికి ఇందిరాగాంధీ చేసిన సేవలు ఏంది, ఆ రోజున చైనా యుద్ధం ఓడిపోయిన తర్వాత జవహర్లాల్ నెహ్రూ గారి స్ట్రాటజీ ఏంది, ఇవన్నీ కూడా చరిత్ర తెలియని ఏమంటాం ఒక రకంగా పిచ్చి ప్రేలేపనలు చేసే నాయకత్వం తప్పితే వాళ్ళకు ఈ 20 సంవత్సరాల చరిత్రనే గుర్తుందో లేదో. ఒకసారి ఏమంటాం వాజ్పేయి గారి టైం కూడా బొమ్మను, మోడీ కాకుండా వాజ్పేయి ఏం చేసిండో, కార్గిల్ యుద్ధం అప్పుడు ఏం జరిగిందో అవన్నీ తెలుసుకోమని. అప్పుడైతే బీజేపీ ఉంది కదా, కాబట్టి వాళ్ళ సొంత నాయకులను కూడా గౌరవించుకోలేని కుసంస్కారం బీజేపీ నాయకులది. కాబట్టి మనం వాళ్ళ పట్ల పిటి చూపించాల్సిందే తప్పితే మనం కొత్తగా చేసేది.